నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to my channel Saritha's cooking and vlogs. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ కొత్తిమీర కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయని ఎప్పుడు రొటీన్గా చేసుకోకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చపాతీలకి కానీ రైస్లకి కానీ చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కానీ అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. సొరకాయ అనేది క్యాలరీస్ తక్కువ ఉంటాయి కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైట్ వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు ఒక ఆనియన్ వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు వేసుకొని ఆనియన్స్ని అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకొని పోపులో బాగా ముక్కల్ని కూడా ఆయిల్ అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. నేనైతే రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా ముక్కలకి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి. ప్రాసెస్ ఎలా చాలా ఈజీగా ఉంటుంది. అవి మగ్గేలోపు మనం ఈ కొత్తిమీర కారం అనేది తయారు చేసుకుందాం. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, కరివేపాకు. ముందుగా అయితే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకును కొద్దిగా గ్రైండ్ చేసుకుందాం. పచ్చిమిర్చి అనేది మీకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టు కారం వేసుకోండి. ఇలా ఫస్ట్ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరను వేసుకొని దీన్ని కూడా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఈ సొరకాయ ముక్కల్ని బాగా మగ్గించేసుకోవాలి. త్వరగానే మగ్గిపోతాయి. సొరకాయ లేతదైతే ఇంకా చాలా బాగుంటుంది కర్రీకి. ఈ విధంగా చూడండి, బాగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఈ పేస్ట్ అంతా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్క ముక్కకి తగిలేలాగా ఈ పేస్ట్ అనేది ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ముక్కలు అడుగంటకుండా ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని అవే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే పచ్చివాసన పోయేంత వరకు అంతే అండి. ఎంతో టేస్టీగా సొరకాయ కొత్తిమీర కారం అయితే రెడీ అయిపోయింది. బాగా కారం కారంగా తినాలి అనుకున్న వాళ్ళకి రైస్లోకి అయితే ఇది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.